దీని కెపాసిటీ, డ్రైయర్ కెపాసిటీ ఎంత అండి ఇది?
డ్రైయర్ కెపాసిటీ మీకు టన్ను ఒక్క తయారవుద్దండి ఇరవై రోజుల్లో. టన్ను ఒక కాయ, ఈ కాయ యాభై బస్తాలు టన్నులు,
దీంట్లో ఆహా, రెండు టన్నుల కెపాసిటీ అండి.
రెండు టన్నులు అయిపోవచ్చు.
ఇరవై రోజులకి దీన్ని ప్రాసెసింగ్ చేసేయచ్చు ఇక్కడ. ఓకే అండి.
ఇది మనం పూర్తిగా పండిన పూర్తిగా పండిన ఒక్కనే చెట్టు నుంచి కోస్తామండి. కోసిన తర్వాత కోసిన తర్వాత వీటిని ఇలాగా మనం ఎండబెట్టుకోవచ్చు.
ఇలాగ
అలా ఎండబెట్టుకుంటే డ్రయర్ కాబట్టి ఇది బయట ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటే దీంట్లో సిక్స్టీ ఫైవ్ దాకా ఉంటుందండి, వేడి వచ్చేస్తుంది.
అమ్మ అదే ఏడు చోట్ల పెట్టేస్తున్నాయి.
అలాగే దాంట్లో ట్వంటీ ఉందనుకోండి బయట, ఇక్కడ ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది.
ఆహా,
అది ఇరవై రోజుల్లో తయారైపోద్ది, పది రోజుల్లో తయారైపోద్ది.
అదండి.
క్వాలిటీ వస్తుందండి, క్వాంటిటీ కూడా అన్నీ బాగుంటాయి.
వర్షం భయం లేదు.
అది అది క్వాలిటీ ఉంటుంది.
ఇది
రూపాయి ఓ రూపాయి ఎక్కువ అమ్ముకోవచ్చు సరుకు.
ఓహో, క్వాలిటీ బాగుంటుందండి దీంట్లో.
ఏ ఇది ఒక్కే కదండి, కొబ్బరి అన్నీ ఇంకా అన్నీ తయారు చేసుకోవచ్చు దీంట్లో.
ఇంట్లో తయారు చేసిన వడియాలతో సహా అన్నీ ఇక్కడ ఎండబెట్టుకోవచ్చండి.
అన్నీ ఎండబెట్టుకోవచ్చు.
వర్షం పడి ఇది పాడైపోతాయన్న భయం లేదు.
అదే ఆ విధంగా.